డబ్బు సంపాదన మాత్రమే కాదు, వాటిని సరైన చోట పెట్టుబడి చేయడం ఎంతో ముఖ్యం. అయితే పెట్టుబడుల విషయంలో రిస్క్, వడ్డీ రేట్లు, ఫ్లెక్సిబిలిటీ, ఏ ఉద్దేశంతో పెట్టుబడి చేస్తున్నారనే విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. అయితే పిల్లల భవిష్యత్తు కోసం చాలామంది పెట్టుబడులు పెట్టడం ప్రారంభిస్తుంటారు. సుకన్య సమృద్ధియోజన, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF వంటి ప్రభుత్వ పథకాల్లో పెట్టుబడులు చేస్తుంటారు. తక్కువ రిస్క్తో ఉండే ఈ పథకాల్లో చాలామంది ఎంతో సులభంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అయితే ఈ రెండిట్లో ఏది బెస్ట్, ఈ రెండిట్లో ఏది మధ్య తేడా ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పూర్తి వివరాలు తెలుసుకోవడానికి మీరు చివరి వరకు చూడగలిగితే పూర్తి వివరాలు తెలుస్తాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ముందుగా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. అలాగే ఇప్పుడు లేట్ చేయకుండా మనం వివరాలు తెలుసుకుందాం. పిల్లల భవిష్యత్తు కోసం చాలామంది పెట్టుబడులు పెట్టడం ప్రారంభిస్తుంటారు. దానిలో సుకన్య సమృద్ధియోజన, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ వంటి పథకాల్లో పెట్టుబడులు పెట్టడం అయితే చేస్తుంటారు. తక్కువ రిస్క్తో ఉండే ఈ పథకాల్లో చాలామంది ఎంతో సులభంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అయితే ఈ రెండిట్లో ఏది బెస్ట్ అనేది, ఈ రెండింటి మధ్య ఉండే తేడా ఏంటి అనే విషయాలైతే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సుకన్య సమృద్ధియోజన, దాన్ని SSYగా పిలుచుకోవచ్చు. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF రెండు మంచి స్కీమ్స్ అయినప్పటికీ కొన్ని తేడాలు ఉన్నాయి. సుకన్య సమృద్ధియోజన అనేది కేవలం ఆడపిల్లల కోసం ఉద్దేశించిన పథకం మాత్రమే. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPFలో ఎవరైనా పెట్టుబడి చేయవచ్చు. ఇందులో పెట్టుబడి చేస్తే వ్యక్తికి లభించే వడ్డీపై ఎలాంటి ట్యాక్స్ ఉండదు. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ఇది ఒక దీర్ఘకాలమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. దీని ద్వారా ట్యాక్స్ బెనిఫిట్తో పాటు ఒక స్థిరమైన రిటర్న్స్ లభిస్తాయి. సుమారుగా దేశవ్యాప్తంగా అన్ని రకాల పబ్లిక్, ప్రైవేట్ బ్యాంకుల్లో అకౌంట్ ఓపెన్ చేసి PPFలో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. బ్యాంకులో మాత్రమే కాదు, పోస్ట్ ఆఫీసుల్లో కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. దాదాపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద PPF లభించే రిటర్న్లకు పూర్తిగా పన్ను నుండి మినహాయింపు ఉంటుంది. అంతేకాదు, ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 500 నుంచి గరిష్టంగా 1,50,000 వరకు డిపాజిట్ చేయవచ్చు. ఇందులో లోన్, విత్డ్రాల్, ఖాతా పొడిగింపు వంటి సౌకర్యాలతో పాటు ట్యాక్స్ కూడా ఆదా చేసుకోవచ్చు.
సుకన్య సమృద్ధియోజన దీని గురించి తెలుసుకుందాం. ప్రభుత్వం చేపట్టిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా సుకన్య సమృద్ధియోజన SSY అనే సంక్షేమ పథకాన్ని ప్రారంభించారు. ఇండియాలోని ఏ బ్యాంకు పోస్టాఫీస్లోనైనా SSY ఖాతాను ఓపెన్ చేయవచ్చు. సుకన్య సమృద్ధియోజన స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడం వలన తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకులు 10 ఏళ్ళు అంతకంటే తక్కువ వయసు ఉన్న ఆడపిల్లలకు ఆర్థిక భద్రత కల్పించవచ్చు. సుకన్య సమృద్ధియోజన కింద బాలిక పేరుతో 21 సంవత్సరాల కాలపరిమితితో ఏదైనా ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ బ్యాంకులలో అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. పెట్టుబడుల విషయంలో సుకన్య సమృద్ధియోజన, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ రెండు కూడా మంచివే. అయితే పెట్టుబడి చేయాలనుకునేవారు అర్హతలు, వడ్డీ రేట్లు, ట్యాక్స్ బెనిఫిట్స్, మీరు ఏ ఉద్దేశంతో పెట్టుబడి చేస్తున్నారనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఏది బెస్ట్ అనేది ఎంచుకోవచ్చు. ఫ్రెండ్స్, పైన ఇచ్చిన సమాచారం కోసం మాత్రమే, ఏ విధంగానూ పెట్టుబడి లేదా వ్యాపార సలహాలుగా భావించకూడదు. ఎందుకంటే మీరు డబ్బు పెట్టుబడి, వ్యాపార సంబంధిత నిర్ణయాలు తీసుకునే ముందు వారి సర్టిఫైడ్ ఆర్థిక సలహాదారులను సంప్రదించమని సలహా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ముందుకు వస్తాను. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.